ఈ మధ్య నేను ఒక కొటేషన్ చదివాను. మనకి ఎవరితో అయినా సమ్ గొడవలు ఏమైనా ఉన్నాయనుకోండి, లేదా వాళ్ళ గురించి మనకి ఏదైనా ఇష్యూ ఉందనుకోండి, మనం కూర్చొని వాళ్ళతో ఫేస్ టు ఫేస్ మాట్లాడితే సమస్యలు తీరిపోతాయి. అంటే సాల్వ్ అయిపోద్ది. వాళ్ళకి వీళ్ళకి చెప్పి ఏం ప్రయోజనం ఉంటది. మనం ఏం చేస్తామంటే వాళ్ళకి వీళ్ళకి అంటాము. అది ఆ ఇష్యూ చిన్నది కాస్త పెద్దదయిపోద్దని ఆ కొటేషన్ చదివా అది. నిజం, అది కరెక్ట్ అది. మనకు ఎవరితోనా సమస్య ఉంటే మనం డైరెక్ట్‌గా వాళ్ళతోని కూర్చొని మాట్లాడాలి. "ఆ! నువ్వు ఇట్లా అన్నావంట కదా! ఎందుకన్నావు? నేను అలా చేయలేదు కదా!" అని. అది కరెక్టే. అది వాస్తవమే. కానీ ఇప్పుడు అట్లా లేదు. మనం వెళ్ళి డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అడిగామనుకో, ఏమంటారు? "నీకంత బలిసిందా? నన్నే డైరెక్ట్‌గా వచ్చి అడిగేంతటి వాడివయ్యావా నువ్వు? నీకెవరు చెప్పి పంపించారు ఇప్పుడు నీ ఎనకాల ధైర్యం? నీకెవరో నేర్పించారు. నన్ను ఇప్పుడు నువ్వు అడగడానికి" అంటున్నారు తప్ప, ఆ! నిజమే, ఓకే. సాల్వ్ అయింది. ఓకే. నువ్వు ఇట్లా అన్నావా? ఓహో! నేను ఇట్లా అనుకున్నాను. సరే తప్పయిపోయింది. సరే వదిలేసేద్దాం ఇంకా ఆ టాపిక్ అని ఎవ్వరు అనుకోరు. అందరూ ఏమనుకుంటారంటే, ఆ! అవును. ఈడిట్ట అడిగిండు. ఇంకా అక్కడ ఇంకా అంటే పైన కింద పగలగొడతారు. అట్లా ఉంది సమాజం ఇప్పుడు. ఎవరు డైరెక్ట్‌గా నీకు నువ్వు నన్ను ఇట్టన్నావా? నేను ఇట్టన్నాను అని ఎవరు ఎదురు కూర్చొని మాట్లాడుకున్న సీన్ లేవు. సినిమా లేదిక్కడ. ఒకప్పుడు అప్పుడుండే. ఆ కొటేషన్ అప్పుడు పనికొచ్చేది. ఇప్పుడు లేదు. ఇప్పుడేమైందంటే మనం సేమ్ ఇదే నడుస్తుంది అందరి దగ్గర.